Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ, మీరందరూ కూడా సమయానికి దేవుని మందిరానికి వెళ్ళి దైవ దీవెనలు పొందాలని మీ అందరి కొరకు మానక దైవజనుడిగా నేను, సంఘము ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 38వ వచనం. కాబట్టి సహోదరులారా, మీకు ఈయన ద్వారానే పాప క్షమాపణ ప్రచురమగుచున్నదనియు, యేసు క్రీస్తు ప్రభుల వారు సర్వ మానవాళిని పాపము నుండి విమోచించుట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన ద్వారానే మనందరికీ పాప క్షమాపణ కలుగుతుంది. ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ శరీరియు కూడా నీతిమంతులుగా తీర్చబడరు. దేవుని లేఖనము తెలియచేస్తుంది, మనందరము కూడా పాపము చేసి దేవుని మహిమను పోగొట్టుకున్నాం. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చునా. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనుష్యుడు కూడా పాప క్షమాపణ పొందాలి. ఎందుకు అనంటే మనందరము కూడా పాప శిక్ష కిందనే ఉన్నాం. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుదాం. పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు ఈ భూమి మీద ఒక్కడైనను లేడు. అంటే ఈ భూమి మీద ఉన్న మనందరము కూడా పాపము చేశాం. మరి పాప శిక్ష నుండి మనము విడిపించబడాలి అనంటే మనము పాప క్షమాపణ పొందాలి.
పాప క్షమాపణ ఈయన ద్వారానే కలుగుతాది. అనగా ప్రభువైన యేసు క్రీస్తు శిలువ మరణ పునరుద్ధానముల ద్వారా మనకు పాప క్షమాపణ అనుగ్రహింపబడ్డది. ఒకవేళ మనము నేను పాపము లేనివాడను, నాకు పాప క్షమాపణ అవసరము లేదు అని గనక మనమంటే దేవుని లేఖనము తెలియచేస్తుంది, మనము ఆయనను అబద్ధికునిగా చేస్తున్నాం. ప్రతి శరీరి కూడా పాప శిక్ష కిందనే ఉన్నారు. ఈ పాప శిక్ష నుండి మనలను విమోచించటానికి, విడుదలను కలగచేయడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణాన్ని పొందారు. పాప క్షమాపణ అనగా మనము చేసిన దోషము అంతటిని క్షమించుటము, లేక మన మీద ఉన్నటువంటి ఆ పాప రుణమంతటిని ఆయన తీర్చడము, రద్దుపరచటము. పాపులమైన మనందరిడలా అట్టి కార్యము జరిగించబడాలి అనంటే దేవుడు తన ప్రేమను, తన కనికరమును, తన కటాక్షమును, దయను మన మీద చూపించాలి. ఆయన మనందరినీ ప్రేమించి మనమెవ్వరము నిత్య నాశనానికి వెళ్ళకూడదని, నిత్య జీవానికి వారసులమవ్వాలని కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుదాం. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఆయన పాపము ఎరగని పరిశుద్ధుడైనటువంటి దేవుడు. మనందరి పాపము ఆయన మీద మోపబడ్డది. మనందరి స్థానములో శిలువ మరణాన్ని పొందాడు. సహోదరి సహోదరుడా, ఎందుకు అనంటే మనం ఎవ్వరము నాశనానికి వెళ్ళకూడదని, మనము నాశనము నుండి తప్పించబడాలని, మనందరము నశింపక నిత్య జీవము పొందునట్లు మనము మారు మనస్సు పొందాలని యేసు క్రీస్తు ప్రభుల వారు మనందరి రక్షణ కొరకు, మనందరికీ పాప క్షమాపణ అనుగ్రహించుటకు ఆయన ఘోరమైన శిలువ మరణాన్ని పొందారు. ఈరోజు ఎవరైతే తమ హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటారో దేవుడు వారిని రక్షిస్తాడు. యేసు క్రీస్తు ప్రభునందు మీరు విశ్వాసముంచితే దేవుడు ఈ ఉదయకాలము మీ పాపములన్నిటినీ ఆయన క్షమించి, పవిత్రపరిచి, శుద్ధీకరించి నిత్య జీవానికి మనలను వారసులుగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ ఉదయమే ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేద్దాం. మన అతిక్రమ దోషాలను ఒప్పుకుందాం.
మన పాపములు క్షమించబడినప్పుడు మన జీవితములో సమాధానమును, సంతోషమును, రక్షణానందమును, దైవికమైన స్వస్థతను, ఆశీర్వాదాన్ని దేవుడు మనకి కలగచేస్తాడు. ఈ ఉదయకాలము ప్రభు యందు నమ్మిక ఉంచుదాం. అట్టి కృపను దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అల్పులము, అయోగ్యులము, ప్రభు అంటకు అర్హత లేని మమ్ములను మీరు ఇంతగా ప్రేమించి మా అందరి పాపములను క్షమించుట కొరకు మీరు సిలువ మరణమును పొంది మృత్యుంజయుడై తిరిగి లేచి మమ్ములను ఆ నిత్యత్వానికి వారసులుగా మీరు మార్చినందుకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ ఉదయకాలము తమ పాపములను ఒప్పుకుని పశ్చాత్తాపము కలిగి ప్రార్థిస్తున్నారో వారందరినీ మీరు కనికరించండి. వారి జీవితాలలో రక్షణ, స్వస్థత, విడుదలను కలగచేసి మీరే దీవించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.